నన్ను అభిమానిస్తూ, దేవుణ్ణి ప్రేమిస్తూ, ప్రతిదినం జీవములైన వాక్యం కొరకు ఆశ కలిగి, ఆసక్తి కలిగి, ఆకలిగొని ఎదురుచూస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం చదువుకుందామండి. ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణం. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుతం మనం జీవిస్తున్నటువంటి ఈ భూమి, ఈ భూమిపై ఉన్నటువంటి కృత్యములన్నీ కూడా, అనగా భవనాలు, వృక్ష సంపద, ప్రకృతి సంబంధమైన వనరులన్నీ కూడా ఒకరోజు కనబడకుండా ఖాళీ బూడిదవుతాయనే సత్యం మనం ఎరుగుదుము. అయితే ఇక్కడ చదువుకున్నటువంటి వాక్యములో మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. అయితే ఈ రెండవ మరణములో పాలు పంపులు పొందకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది. అయితే ఈ జాగ్రత్త పడడం అనేది బ్రతికున్నప్పుడే మనము చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైన పని. పదిహేనవ వచనం ఇరవై పదిహేనులో ఎవని పేరైనను, కింద ఫుట్ నోట్స్లో చూస్తే ఎవడైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. ఇక ఈ అగ్ని ఆరదు, అందులో పడ్డటువంటి మనుషుని ఆత్మ చావదు. యుగ యుగాలు అందులో భయంకరమైన కేకలు వేస్తూ మన జీవితాన్ని ఆ అగ్నిగుండంలోనే కొనసాగించాలి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, తాత్కాలికమైనటువంటి అశాశ్వతమైన ఈ లోకమే శాశ్వతం అనుకునే భ్రమలో మనం ఎవ్వరం ఉండకుండా మన పేరులన్నీ కూడా జీవగ్రంథంలో ఉండేటట్లు జాగ్రత్త పడదాము. అప్పుడే ఆ రెండవ మరణం అగ్నిగుండం తప్పించబడుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.